నమస్తే, మీ Padmavathi astro numerologist. Chandrika astro numerology ఛానల్కు స్వాగతం. మనము ఇంతకు ముందు వీడియోలో సంఖ్యాశాస్త్ర వరుస క్రమంలో జన్మ సంఖ్య 8, విధి సంఖ్య 1, వీళ్ళ బలాలు, బలహీనతలు, విద్య వీటి గురించి చెప్పుకున్నాము. ఇప్పుడు ఈ వీడియోలో జన్మ సంఖ్య 8, విధి సంఖ్య 2 గురించి వీళ్ళ బలాలు, బలహీనతలు, విద్య గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఎవరైనా 8, 17, 26 ఈ తేదీలలో జన్మించి వారి యొక్క విధి సంఖ్య గాన 2 అవుతుందో వీరంతా కూడా ఈ వర్గానికి చెందిన వాళ్ళే. ఈ సంఖ్య గలవాళ్ళు వీరిలో ఎక్కువ మంది పొడవుగా ఉండే అవకాశాలు ఎక్కువే. కానీ కొంతమంది మాత్రమే పొట్టిగా ఉంటారు. పొట్టిగా ఉండేదానికి ఆస్కారం అయితే ఉంటుంది అన్నమాట. ఎక్కువ మంది పొడుగ్గా ఉంటారు, కొంచెం పొట్టిగా ఉండేవాళ్ళు కూడా తక్కువ మంది ఉంటారు. ఈ 8 2 కాంబినేషన్ వారి మీద శని భగవానుని ప్రభావం, చంద్రుని యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. వీరు ఆకర్షణీయమైన ముఖము కలిగి ఉంటారు. వీరు చాలా మొండితనం, పట్టుదల ఎక్కువ అన్నమాట. ఎక్కువ అనే చెప్పాలి. వీరి శరీరం చాలా దృఢంగా ఉంటుంది. కానీ మనసు మాత్రం చాలా ప్రశాంతంగా, చంచలించే మనసు, చంచల గుణం. అంటే మనస్థిమితం ఉండదు వీళ్ళకి. ఒక్కొక్కసారి ఆత్మ విమర్శ కూడా, ఆత్మవిశ్వాసాన్ని కూడా కోల్పోతారు వీళ్ళు. వీరు అందరితో కలివిడిగా కలిసిపోతారు. డబ్బు ఎక్కువగా ఖర్చు చేస్తారు. ఈ ఖర్చు పెట్టిన తర్వాత మాత్రం ఆలోచనలో పడతారు. ఎందుకు పెట్టానా ఇంత ఖర్చు అని బాధపడతారు. వీళ్ళు ఎవరిని ఒక పట్టాన నమ్మరు. మామూలు విద్యాభ్యాసం చేస్తారంతే, డిగ్రీ వరకు. ఎక్కువగా చదవడం అంటే వీళ్ళు తక్కువే. మతి మరుపు ఎక్కువ వీళ్ళకి. వీళ్ళ వాదనలు చేయడంలో దిట్ట. అందుకని వీళ్ళు లాయర్లుగా బాగా రాణించగలుగుతారు. దైవాన్ని నమ్ముతారు వీళ్ళు. గుడిలో కంటే కూడా మనసులోనే దైవాన్ని పూజించేదానికి ఇష్టపడతారు. పెద్దోళ్ళు ఎవరైనా చెప్పిన మాట అయితే అది విని అయితే గుడికి వెళ్తారు. కానీ వాళ్ళంతటి వాళ్ళు పోమంటే వాళ్ళంతటి వాళ్ళుగా పోరు.
ఎవరైనా పెద్దోళ్ళుండి చెప్పి గుడికి పో అని అంటే పోతారు, అంతేగాని వాళ్ళకై వాళ్ళు పోవడం చాలా తక్కువ, పోరు. మనసులోనే దేవుడి ధ్యానం చేసుకుంటారు అంతే వీళ్ళు. వీరు జన్మ సంఖ్యకు విధి సంఖ్యకు కలిసి వచ్చే పేర్లు అయితే పెట్టినట్లయితే మంచి ఫలితాలు అయితే పొందొచ్చు. మంచి పేర్లు వల్ల వాళ్ళ జీవితంలో మంచి ఆరోగ్యము, ధనము, మంచి జీవిత భాగస్వామి, పిల్లలు, మంచి పిల్లలు, గృహము, వస్తు వాహనాలన్నీ కూడా వీళ్ళకి లభిస్తాయి. వీరికి మంచి పేరు పెట్టినట్టయితే ఆత్మవిశ్వాసం కోల్పోయి ఉంటారు కదా, చిత్త చాంపల్యం వంటి నెగటివ్ అవన్నీ కూడా తక్కువ అవుతాయి. ఇతరులతో మాట్లాడేటప్పుడైతే పరధ్యానంగా ఉంటారు. వీళ్ళు సాధారణంగా వాత్సల్యపూరితంగా ఉంటారు, కానీ ఒక్కొక్కసారి కఠినంగా కూడా ఉంటారు వీళ్ళు. ఆ కఠినంగా ఉన్నప్పుడే సమస్యలు తెచ్చుకుంటారు వీళ్ళు. వీరి గృహస్థు జీవితం సరిగ్గా ఉండదు. జ్యోతిష శాస్త్రంలో ఈ 8-2 కాంబినేషన్ని చంద్ర శని కలయికల్ని పునర్పు దోషం అని కూడా అంటారనమాట జ్యోతిష శాస్త్రంలో. ఈ లక్షణాలన్నీ కూడా వీళ్ళకి కూడా ఉపయోగపడతాయి. ఈ 28వ తేదీ పుట్టిన వాళ్ళు అట్లాంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఈ ఫలితాలన్నిటి కూడా కొంచెం వాళ్ళకి వర్తిస్తాయి అని అనుకోవాలి. 28వ తేదీ వాళ్ళకు కూడా ఇట్లాంటి కొన్ని వర్తిస్తాయి. వీళ్ళు డాక్టర్లుగా, అధ్యాపకులుగా, ఇంజనీర్లుగా, పారిశ్రామికవేత్తలుగా రాణిస్తారు. వీరికి మంచి పేరు ఉంటే వీళ్ళకుండే నెగటివ్ అన్నీ కూడా అధిగమించవచ్చు. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై గురు.